అందరికీ నమస్కారము. మీ వయస్సు 50+ దాటుతుంది అంటే మీరు చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. మీ కుటుంబానికి మీరే ఆధారము. మీ వయస్సు 50+ అయితే ఆరోగ్యం మీద దృష్టి పెట్టాల్సిందే. ఈ 7 సూత్రాలను ఖచ్చితంగా పాటించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, నిత్య యవ్వనముగా ఉండండి. ఆ 7 సూత్రాలు ఏమిటంటే, ఒకటవ సూత్రం, ఈ రెండింటిని అప్పుడప్పుడు పరీక్ష చేయించుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు అంటే సంవత్సరంలో 2 సార్లైనా చేయించుకోవాలి. 1 బీపీ, 2 షుగరు. ఇక రెండవ సూత్రము ఏమిటంటే, ఈ నాలుగింటిని సాధ్యమైనంత వరకు తగ్గించాలి. యాజ్ యూజువల్గా 1 ఉప్పు, 2 చక్కెర, 3 డైరీ తయారీలు. ఇక మూడవ సూత్రం ఏమిటంటే, ఈ నాలుగింటిని సాధ్యమైనంత వరకు ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయాలి. అవి 1 ఆకుకూరలు, 2 కూరగాయలు, 3 పండ్లు, 4 గింజలు. ఇక నాలుగవ సూత్రం ఏమిటంటే, ఈ మూడింటిని ఖచ్చితంగా మర్చిపోవాలి. అవి ఏమిటంటే, 1 మీ వయస్సు, 2 పూర్వజ్ఞాపకాలు, 3 కోపతాపాలు. కోపతాపాలను ఖచ్చితంగా తగ్గించుకోవాలి. ఇక ఐదవ సూత్రం ఏమిటంటే, ఈ మూడింటిని పొందుటకు అస్సలు చూడకండి. 1 ప్రాణ స్నేహితులు, 2 ప్రేమించే కుటుంబము, 3 ఉన్నతమైన ఆలోచనలు. ఇక ఆరవ సూత్రం ఏమిటంటే, ఆరోగ్యవంతులుగా ఉండడానికి ఈ క్రింది నియమాలను ఖచ్చితంగా పాటించాలి. 1 నియమిత ఉపవాసము, 2 నవ్వడము, 3 వ్యాయామము, 4 బరువు తగ్గడము. ఇక లాస్ట్ ఏడవ సూత్రం, ఫైనల్ సూత్రం ఏమిటంటే, ఈ 4 విషయాలకై అస్సలు ఎదురు చూడకండి. 1 నిద్రపోవడానికి నిద్ర వచ్చేంత వరకు కాచుకొని ఉండకండి. 2 విశ్రాంతి తీసుకోవడానికి అలసిపోయే వరకు ఉండకండి. 3 ప్రాణ స్నేహితుడిని కలవడానికి అతని ఎదురుచూపు కోసము వచ్చేంత